Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ రెసిపీస్ వచ్చేసి 9 రకాల ప్రసాదాలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే అండి. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి బెల్లం కుడుములు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా కుడుముల కోసం ఒక గ్లాస్ వరకు శనగపప్పుని ఒక గంట ముందే నానబెట్టుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి తురుమును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు నీళ్ళను వేసుకొని శనగపప్పుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. నీళ్ళను వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బెల్లాన్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్య పిండిని కూడా వేసుకోవాలి. కుడుముల కోసం పొడి బియ్య పిండి కన్నా తడి బియ్య పిండితో చేసుకుంటేనే కుడుములు అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి. బియ్య పిండి వేసాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకొని తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారాక ఒకసారి కలుపుకొని చేతికి నెయ్యిని అప్లై చేసుకుంటూ కుడుముల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో undrallu కుడుములు చేసుకోవచ్చు. వీటిని స్టీమ్ పైన ఉడికించడానికి rava undrallu, modakalu ఒకేసారి స్టీమ్ పైన ఉడికిస్తాను. మీరు కావాలంటే ఒక్కొక్కటిగా చేస్తూనైనా ఉడికించుకోవచ్చు. ఇలా చేసిన కుడుముల్ని రెడీగా పక్కన పెట్టుకోవాలి. మన సెకండ్ రెసిపీ వచ్చేసి rava undrallu ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, నానబెట్టుకున్న శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి తురుమును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటున్నామో అదే కప్పుతో 2.5 కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని నీళ్ళను మరిగించుకోవాలి. ఇలా మరిగాక బియ్యపు రవ్వ వేసుకుంటూ కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మూత పెట్టి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే తడి అనేది లేకుండా బాగా ఉడికింది కదండి. స్టవ్ ఆఫ్ చేసేసి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది కొంచెం చల్లారాక ఇలా ఒకసారి బాగా కలిపాక చేతుల్ని తడి చేసుకుంటూ ఉండ్రల్లా చేసి తీసుకోవడమే. అన్నీ ఇలా ఉండ్రల్లా ప్రిపేర్ చేశాక వీటిని కూడా స్టీమ్ పైన ఉడికించడానికి modakalu చేసే వరకు రెడీగా పక్కన పెట్టుకోవాలి. మన థర్డ్ రెసిపీ వచ్చేసి మోదకల రెసిపీ అండి. ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా modakalu కోసం స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాం. 1 కప్పు వరకు శనగపప్పుని 1 గంట ముందే నానబెట్టుకోవాలి.
ఇలా నానిన పప్పుని కుక్కర్లో వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు నీళ్ళను వేసుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే పప్పు అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఒక స్ట్రైనర్లో వేసి వడకట్టుకోవాలి వాటర్ లేకుండా. మిక్సీ జార్లోకి పప్పుని అరకప్పు వరకు పంచదారని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత పేస్ట్ను వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి సెపరేట్ అయ్యేంత వరకు 1 టేబుల్ స్పూన్ ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకొని కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారాక చేతికి నెయ్యిని రాసుకుంటూ ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 కప్పు వరకు నీళ్ళను వేసుకొని చిటికెడు ఉప్పు, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని పంచదార వేసుకొని వాటర్ను మరిగించుకోవాలి. వాటర్ అనేది ఇలా కొంచెం మరిగిన తర్వాత 1 కప్పు వరకు బియ్యపిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారాక వేరే ప్లేట్లోకి తీసుకొని ఒకసారి కలుపుకుంటూ చేతికి నెయ్యిని రాసుకుంటూ ఇలా ఉండలా చేతులకి నెయ్యిని రాసుకుంటూ ఇలా చిన్న ఉండలా చేసుకొని ఇలా చిన్న గిన్నె షేప్లో ప్రెస్ చేస్తూ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న స్టఫింగ్ని పెట్టి నేను వీడియోలో చూపించినట్టుగా క్లోజ్ చేసి మోదకల షేప్లా చేయండి. ఇప్పుడు నేను దీని చుట్టూ డిజైన్ ఇవ్వడానికి నైఫ్ను యూజ్ చేస్తూ డిజైన్ ఇస్తున్నానండి. మీరు కావాలంటే ఫోర్క్తో కూడా ఇవ్వచ్చు. ఇలా మనము చేత్తోనే మోదకులను చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అన్నీ ఇలా చేశాక స్టీమ్ పైన ఉడికించుకోవాలి. మనం ప్రిపేర్ చేసిన modakalu, undrallu, కుడుములు అన్నీ ఆవిరిపై ఉడికించుకోవడానికి ఇక్కడ నేను ఇడ్లీ పాత్రలో ఉడికిస్తున్నాను. నీళ్ళను వేసుకొని ఇడ్లీ ప్లేట్లకి నెయ్యిని రాసుకుంటూ ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న కుడుములు, modakalu, undrallu పెట్టి మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఓ 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి సర్వ్ చేసుకుంటే కుడుములు, రవ్వ undrallu, modakalu రెడీ అయిపోయండి. మన ఫోర్త్ రెసిపీ వచ్చేసి ఉండ్రాళ్ళ పాయాసం ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో 1 కప్పు వరకు నీళ్ళను వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లాన్ని వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. వాటర్ ఇలా మరిగాక 1 కప్పు వరకు బియ్యపిండిని వేసుకొని కలుపుకోవాలి.
1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారాక పిండిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా చిన్న బాల్స్ లాగా చేసుకుందాం. ఇలా అన్నీ ఉండ్రాలను చేశాక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 కప్పు వరకు నీళ్ళను వేసుకొని 1 కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ బెల్లం వాటర్ని ఒకసారి వడకట్టి తీసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్లో 3 కప్పుల వరకు పాలను వేసుకొని ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న శనగపప్పుని 2 టేబుల్ స్పూన్ కొబ్బరి తురుము వేసుకొని కలుపుకోవాలి. ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఉండ్రాలను కూడా వేసుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే శనగపప్పు అనేది చక్కగా ఉడికిపోయిందండి. 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిలో పావు కప్పు నీళ్ళను వేసుకొని మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకున్నాక కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారాక ఇప్పుడు దీనిలోకి ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న బెల్లం వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన ఉండ్రాల పాయసం అనేది రెడీ అయిపోయింది.
మన ఫిఫ్త్ రెసిపీ వచ్చేసి పులిహోర ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే అండి. ముందుగా ఇక్కడ నేను అర కేజీ వరకు రైస్ని తీసుకొని 2-3 సార్లు బాగా కడిగి తీసుకోండి. మనం తీసుకున్న రైస్కి డబల్ క్వాంటిటీలో వాటర్ని తీసుకోవాలి. మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే అన్నం అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఈ రైస్ అనేది ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారబెట్టాలి. అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు దీనిలోకి 3 టేబుల్ స్పూన్ వరకు చింతపండు పేస్ట్ని వేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జును అనేది ఎలా స్టోర్ చేసుకోవచ్చో నేను ఆల్రెడీలో వీడియోలో పోస్ట్ చేశానండి. ఆ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసండి. 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పోపుని ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తీసుకోవాలి. మళ్ళీ అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు, మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన పోపుని మనం కలిపి పెట్టుకున్న అన్నంలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా మన పులిహోర అనేది రెడీ అయిపోయింది.
మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పరమాన్నం. పరమాన్నం ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా కుక్కర్ని తీసుకొని ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకొని 2-3 సార్లు బాగా కడిగి ఒక గ్లాస్కి 4 గ్లాసుల వరకు నీళ్ళను వేసుకొని కుక్కర్ మూత పెట్టి 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కుక్కర్ మూత తీసి చూస్తే రైస్ అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఒకసారి గరిటతో కలుపుకున్నాక పక్కన పెట్టుకోవాలి. మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక గ్లాస్ రైస్కి 4 గ్లాసుల వరకు పాలను వేసుకొని మరిగించుకోవాలి. పాలు కొంచెం మరిగిన తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న అన్నాన్ని వేసుకొని ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి రుచికి సరిపడా పంచదారను వేసుకొని ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇలా దగ్గరికి చిక్కబడుతుంది అన్నప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకొని ఒకసారి కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన పరమాన్నం కూడా రెడీ అయిపోతుందండి. మన 7th recipe వచ్చేసి శనగల ప్రసాదం ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఒక గ్లాస్ వరకు శనగల్ని నైట్ పడుకునే ముందే నానబెట్టుకోవాలి. ఇలా నానిన శనగల్ని ఒకసారి బాగా కడిగి కుక్కర్లో వేసుకొని 2 కప్పుల వరకు నీళ్ళను వేసుకొని రుచికి సరిపడా ఉప్పును వేసి కుక్కర్ మూత పెట్టి 5 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 5 విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే శనగలు అనేవి చక్కగా ఉడికిపోయాయండి. వాటర్ ఏమీ లేకుండా ఇలా స్ట్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు పోపును ప్రిపేర్ చేసుకుందామండి. మరో పక్కన స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకొని ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ముందుగా ఉడికించిన శనగలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు ఫ్రై చేసి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా మన శనగల ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి సేమియా పాయసం ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడెక్కిన తర్వాత 1 కప్పు వరకు సేమియాని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 కప్పుల వరకు నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. దీనిలోకి ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. రుచికి సరిపడా పంచదారను వేసుకొని కలుపుకోవాలి. ముందుగా కాచి చల్లార్చిన పాలని 3 కప్పుల వరకు వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకొని ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన సేమియా పాయసం కూడా రెడీ అయిపోయింది. మన లాస్ట్ అండ్ ఫైనల్ రెసిపీ వచ్చేసి బెల్లం తాలికలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు బెల్లాన్ని వేసుకొని 1 కప్పు వరకు నీళ్ళను వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిపోయాక 1 కప్పు వరకు మనం ఏ కప్పుతో అయితే నీళ్ళను వేసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు బియ్య పిండిని కూడా వేసుకొని కలుపుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లారాక ఒకసారి బాగా కలుపుకొని ఇలా ఉండలాగా చేసుకోవాలి. కొంచెం పిండిని తీసుకొని రౌండ్ బాల్లా చేసి తాలికల్లాగా రోల్ చేసుకోవాలి. ఇలా మీడియం సైజులో తాలికలను చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు నీళ్ళను వేసుకొని ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి తురుమును కూడా వేసుకొని తాలికలు కూడా వేసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని వాటర్లో కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఇలా దగ్గరికి చిక్కబడేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన బెల్లం తాలికలు కూడా రెడీ అయిపోయాయి. ఈ 9 రకాల ప్రసాదాలు మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.